నమస్తే K twenty four news. Bejjanki మండలం వడ్లూరు గ్రామంలో MRPS కార్యకర్తలు హర్షాతిరేకంగా సంబరాలు నిర్వహించారు. SC వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో ఆమోదం పొందిన సందర్భంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముప్పై ఏళ్లుగా కొనసాగుతున్న ఉద్యమం విజయవంతమైందని వారు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా MRPS సభ్యులు బైక్ ర్యాలీ నిర్వహించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ మండల శాఖ సభ్యులు మాంకాల బాలయ్య, మండల అధ్యక్షులు వడ్లూరి పరశురాములు పాల్గొని SC వర్గీకరణ మాదిగ ఉపకులాల హక్కని పేర్కొన్నారు. ఈ సమావేశంలో బెజ్జంకి శంకర్, కొమ్ము లక్ష్మణ్, మాంకాల ప్రవీణ్, లచ్చయ్య, జంగపల్లి పోచయ్య తదితరులు పాల్గొన్నారు. MRPS కార్యకర్తలు సీఎం రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ సహా ప్రభుత్వ ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు వడ్లూరు గ్రామంలో గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. మరి గత ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాట అనంతరం మాదిగల చిరకాల వాంఛ అయినటువంటి ఏబీసీ వర్గీకరణ సాధకులు గౌరవ మందకృష్ణ గారి నాయకత్వంలోనే ఏర్పడిందని ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నెల రోజుల విజయోత్సవ సంబరాలు జరుపుకోవాలని చెప్పేసి అన్నగారు పిలుపు ఇవ్వడం జరిగింది. మరియు రాష్ట్ర ప్రభుత్వం గత ఈ మార్చి బడ్జెట్ సమావేశాల్లో ఏబీసీ వర్గీకరణ ఆమోదించిన సందర్భంగా ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞతలు రుణపడి ఉంటాం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. మరి దళిత ఎమ్మెల్యేలకు అందరికి కూడా మా యొక్క MRPS పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి మొన్న రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఏదైతే చెప్పడం జరిగిందో, మీ బిడ్డ అనుకోర్రి, మీ మాదిగల బిడ్డ, నేను మీ బిడ్డనే అని చెప్పడం కూడా జరిగింది. మరి మా మాదిగలకు అన్నగారి ఒక సూచన చేసిండు, రెండు మంత్రి పదవులు కావాలని. కానీ మీరు మా బిడ్డ అయినందుకు సంతోషమే, మాకు ఒక్క మంత్రి పదవి అన్నా మా యొక్క వాయిస్ను క్యాబినెట్లో వినిపించడానికి ఒక్క మంత్రి పదవి ఉన్నా కానీ మాకు ఇప్పటి వరకు మీరు ఒక బిడ్డ, మాకు ఇంకొక బిడ్డ అయితే తోడు రెండు అయితే. మరి ఇట్లాంటి మాకు ఒక మంత్రి పదవి ఇచ్చి రేవంత్ రెడ్డి గారు మాదిగల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా తను ఉన్నప్పటికీ కూడా ఈ మంత్రి పదవి ఇచ్చి తన యొక్క విశ్వాసం చూపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ కార్యక్రమానికి మండల శాఖ అధ్యక్షులు వట్లూరు పరశురాములు, మరి బేగంపేట గ్రామ శాఖ అధ్యక్షులు బెజ్జంకి శంకర్, మండల కోశాధికారి కొమ్ము లక్ష్మణ్, మరియు గ్రామ అంబేద్కర్ యువజన సంఘం జంగపల్లి పోచయ్య, మరియు ఉపాధ్యక్షులు వేమన, మరియు S C S T atrocity convener Mankala Praveen, teacher Balanna, మరియు మాజీ ఉపాధ్యక్షులు మాంకాల లక్ష్మణ్, సుధారి సంఘం నాయకులు లక్ష్మణ్, యూత్ అధ్యక్షులు అజయ్, సాయి మరియు పిల్లలు యువతరానికి నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వారు కూడా మాతో భాగస్వామ్యం అయినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. వారి కోసమే ఈ పోరాటం జరుగుతూ ఉన్నది. మేము వీరందరినీ కూడా గుర్తించుకొని ఈ రోజు వాడవాడల మేము బైక్ ర్యాలీ చేయడం జరిగింది. మరి ఈ గ్రామంలో ఇంత మంచిగా అందరూ సపోర్ట్ చేసినందుకు పేరు పేరున అందరికీ ప్రత్యేకమైనటువంటి జై భీములు. అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని మరి మందకృష్ణ గారు తూచ తప్పకుండా ఏమని చెప్పిండు, పోరాడమన్నాడు, సమీకరించమన్నాడు, బోధించమన్నాడు. కాబట్టి అలాంటి ఆలోచన దృష్టినే అన్నగారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ముప్పై ఏళ్ళ కల సాకారమైనందున వారికి మేము ప్రత్యేకంగా రుణపడి ఉన్నామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
ఈరోజు సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం మానకొండూరు నియోజకవర్గం వడ్లూరు గ్రామంలో ఏదైతే మొన్న రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను అసెంబ్లీలో ఆమోదం చేసిందో దానికి అనుగుణంగా MRPS వ్యవస్థాపకులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఈదుమూడి గ్రామంలో జూలై ఏడున పదమూడు మందితో స్థాపించబడినటువంటి MRPS ఈ రోజు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎన్నో ఒడిదుడుకులను ఉద్యమ పోరాటంలో మందకృష్ణ గారు మాదిగ రిజర్వేషన్ పోరాటం సాధ్యమైతేనే మాదిగలకు న్యాయం జరుగుతుందని దృఢ సంకల్పంతో ఈ యొక్క పోరాటంలో ఆయన పూర్తి స్థాయిలో భుజాన వేసుకొని తన కుటుంబాన్ని విడిచి తన జీవితమే మాదిగ జాతి కోసం పోరాటంలో కొనసాగడం చేయడం జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయమే. ఆ దిశగానే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్ని ఆటంకాలు ఒడిదుడుకులు వచ్చినప్పటికీ అవన్నీ ఛేదించుకొని దేశ స్థాయిలో సుప్రీంకోర్టు వర్గీకరణ జరిగితేనే మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని ఒక ఆలోచన దిశగా రాష్ట్రాలకు అనుమతి ఇవ్వడం జరిగింది. ఆ అనుమతితోనే మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఒకటి నాడు తప్పకుండా నేను రిజర్వేషన్ అమలు చేస్తా, అవసరమైతే ఈ ఉద్యోగాలు నేనే ఆర్డినెన్స్ తెచ్చి ఉద్యోగాలు నేను రిజర్వేషన్లు అమలు చేస్తానని చెప్పడం జరిగింది. ఆ దిశగా మనం పోరాటం సాగిందని మనం అందరూ గర్వంగా చెప్పుకుంటున్నాం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాదిగలకు ఒక వన్నె తెచ్చిన వ్యక్తి ఇలా దళిత జాతికి వన్నె తెచ్చిన వ్యక్తి అంబేద్కర్ అయితే మాదిగ మాదిగ ఉపకులాలకు అంబేద్కర్ తర్వాత మరొక అంబేద్కర్గా మనం భావించుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉన్నది. ఖచ్చితంగా రేపు మన పిల్లలు వాళ్ళు ఉద్యోగాలు రావాలంటే ఈ ఈ రిజర్వేషనే వాళ్ళకు మూల కారణమవుతుంది. ఇలా తొమ్మిది పర్సెంట్ మనం కళ్ళ ముంగట చూస్తున్నాము. ఆనాడు ఆంధ్ర వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని ఎలాగ దోసుకున్నారో కొంత మనలో మనం అన్నదమ్ములటువంటి మాల సోదరులకు ఎక్కువ పోవడం జరిగింది.
వారి వాట ప్రకారం వారు ఉండాలి, మన మాదిగ మాదిగ ఉపకుల వాట ప్రకారం మనకు రావాలని అన్నగారు పోరాటం చేయడం. ఆ పోరాటంలో మనం అందరం భాగస్వాములమైనాం. ఇంకా అన్న ఏ పోరాటం ఇచ్చినా దానికి అనుగుణంగా మనం పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ పోరాట ప్రతిమతోనే ఇలా మనం వర్గీకరణ సాధించుకున్నాం. వర్గీకరణ సాధకుడు అంటే ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ అని చెప్పుకోక తప్పది. ప్రతి కుటుంబంలో మందకృష్ణ ఫోటో అంబేద్కర్ తర్వాత మనం మందకృష్ణది పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ ఉద్యమాన్ని మనం చిరకాలము, ఎందుకంటే ఇలా చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డటువంటి త్యాగం అది. మందకృష్ణ త్యాగము ఇలా దేశ దేశాల ఇలా ప్రపంచానికి ఒక కనువిప్పుగా చూస్తుంది. ఇలా ఒక్క రాష్ట్రంలో ఉద్భవించినటువంటి MRPS ఇతర రాష్ట్రాలతో దేశంలో ఒక దిక్సూచిగా కృష్ణన్న ముందుకు పోవడం జరుగుతుంది. ఆయన ఆలోచన అట్లాంటిది. అంబేద్కర్ స్ఫూర్తి తీసుకొని ప్రతి అంశాన్ని ఇలా వికలాంగులకు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, కొన్ని పింఛన్లు వితంతులకు కానీ, ఇలా ఇవన్నీ తీసుకున్నంటే అన్ని సామాజిక అన్ని సామాజిక కులాలకు వర్తిస్తున్నాయి. ఆయన పోరాటం ఒక మాదిగలకే కాకుండా ప్రతిదీ సామాజిక కోణంలో ఆలోచన చేసిండు. తెలంగాణ ఉద్యమంలో కూడా ఆయన సామాజిక న్యాయం జరగాలనే పోరాటం చేసిండు. ప్రతిదీ ఆయన వెంట మనం ఉన్నాము, ఇప్పటికి కూడా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ వడ్లూరు గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి గ్రామ శాఖ అధ్యక్షులు మంకాల స్వామి గారికి మరియు వారి సహకార కమిటీ సభ్యులందరికీ, ఎంఈఎఫ్ ఉద్యోగ సంఘాల నుండి బాలేసార్ గారికి మరియు నా తోటి మండల శాఖలో పనిచేస్తున్నటువంటి శంకర్ గారికి, లక్ష్మణ్ గారికి, ప్రతి ఒక్కరికి, యువకులకు, ఈ గ్రామ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ MRPS మండల శాఖ పక్షాన మేము మరోసారి మేము ఖచ్చితంగా మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా, అన్న ఏ కార్యక్రమం తీసుకున్నా మేము మనం అందరం కలిసి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది తెలియజేసుకుంటూ జై భీమ్, జై మాదిగా, జై MRPS.
జై ఎంఆర్.